Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ధర్మాచరణ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. సనాతన సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు, పండుగలు, నిత్య ఆరాధనలు వీటన్నింటి గురించి చర్చించుకునేటువంటి కార్యక్రమమే ధర్మాచరణ. ప్రేక్షకుల సందేహాలు నివృత్తి చేయడంతో పాటుగా అనేక ఆధ్యాత్మిక విశేషాలు అందించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త రమాదేవి గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అమ్మా.
నమస్తే.
కార్యక్రమానికి స్వాగతం. అలాగే చూస్తున్నటువంటి ప్రేక్షకులు కూడా మనం నిత్య జీవనంలో ఆరాధనలకు సంబంధించి కావచ్చు, చేసేటువంటి విధానాలు, వ్రతాలు, పూజల్లో మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా పైన స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేసి అమ్మని అడిగి మీ సందేహాలు నివృత్తి చేసుకోవచ్చండి. మా ప్రజెంట్ అయితే మనకి గుప్త నవరాత్రులు, ఆషాఢ గుప్త నవరాత్రులు వారాహి అమ్మకు సంబంధించి జరుగుతూ ఉన్నాయి. అయితే ఇవాళ 8వ రోజులోకి ఆల్రెడీ వచ్చేసాం. చాలామందికి చేయాలని మనసులో ఉన్న కొంతమందికి చెయ్యలేకపోవచ్చు పరిస్థితుల రీత్యా. అలాంటి వారు ఈ ఒక్క రోజునైనా ఉపయోగించుకోవచ్చా, ఎలా ఆచరించవచ్చు ఒకసారి తెలియజేయండి.
నిజంగా చాలామందికి అంటే ఆతృత ఉంటుంది చేయాలని, సమయాభావం అంటే మహిళలు కూడా ఎక్కువగా బయటికి వచ్చి ఉద్యోగాలు చేయటం ఇవన్నీ ఉండి రాత్రి 8కో 9కో వస్తారు, ఓపిక ఉండదు.
అవును.
ఏదో ఒక రోజు 2 రోజులు చేస్తామమ్మ, 9 రోజుల పూజా విధానం కష్టము, అమ్మకు పూజ చేసుకోవాలంటే ఏమీ లేదు. మనకి ప్రతి ఒక్కదానికి పరిహారం ఉంది. పూజా విధానంలో మనకు సులభతరంగా మన ఋషులు మునులు ఎంతో బాగా అందించారు. ఆ యొక్క విధానాన్ని మనం అనుసరిస్తూ వెళితే చక్కగా చేసుకోవచ్చు, భయం అక్కర్లేదు. ఓ అమ్మకి నేను కలశం పెట్టలేదు, అమ్మ యొక్క ఫోటో లేదు, అమ్మ యొక్క విగ్రహం లేదు, తెచ్చుకోవాలా ఇటువంటివి ఏమీ లేదు. ఇంట్లో లలితా పరమేశ్వరి ఫోటో ఉన్న ఆమె యొక్క ఆ అంశే కదా వారాహి మాత. చేసుకోవాలి తప్పకుండా. అంటే ఈ యొక్క వారాహి మాత పూజ చేసుకుంటే వచ్చే ఫలితాలు అద్భుతాలు అసలు. అనుభవించి చేసి అనుభవించిన వాళ్ళకి ఆ యొక్క లీలలు తెలుస్తాయి. కాబట్టి మనకి త్రిరాత్ర వ్రతం అనేది ఉంది. 9 రాత్రులు చేసుకోకపోతే ఆఖరి 3 రోజులు చేసుకోవచ్చు. లేదు ఆ 3 రోజులు చేయలేం. ఆ పంచరాత్ర వ్రతం, సప్తరాత్ర వ్రతం, నవరాత్ర వ్రతం, ఇట్లా మనకి ఎన్నో వెసులుబాట్లు ఇచ్చింది మన పురాణం అన్నమాట. అయితే లేదు ఆఖరి రోజు 9వ రోజైనా కనీసం సాయంత్రం వీలు కాని వాళ్ళు తెల్లవారుజామున రాత్రి కాలం ఉండాలి మనకి ఈ పూజా విధానానికి. చాలామంది ఉదయం రాత్రి చేసుకునే గొప్ప మహా అమ్మవారి భక్తులు ఎంతోమంది ఉన్నారు. ఉదయం చేసేవాళ్ళు ఉన్నారు, సాయంత్రం చేసేవాళ్ళు. వాళ్ళు ప్రతి ముద్ద కూడా అమ్మవారికి నివేదన, ఏ సమయమైనా కానీ ఆ సమయం దీపారాధన చేసి మధ్యాహ్నం కానీ ప్రసాదం నివేదించి స్వీకరించే వాళ్ళు, అదే తింటూ కూడా 9 నవరాత్రులు చేసేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
అలా తెల్లవారుజామునైనా ఒక్కరోజైనా లేచి 3 గంటలకు లేచి ఇల్లు శుచిగా చేసుకొని, మనం శుచి అయి పూజా మందిరం శుభ్రం చేసుకొని, ఆ లలితా పరమేశ్వరి ఫోటోకి మనం ఒక పూలమాలను, ప్రసాదం ఏదైనా ఒక్క ఆఖరి రోజు ఎవరైనా మహానివేదన చేస్తారు. 9 రోజులు పండో పాలో లేకపోతే బెల్లం ముక్కో పెట్టి చేసేవాళ్ళు కూడా ఉంటారు. కానీ ఆఖరి రోజు అమ్మను పంపించే రోజు ఏంటిదంటే బాగా ప్రసాదాలు, మన ఇష్టం, మన ప్రేమ అమ్మమ్మ వారి మీద, అలా అమ్మవారికి ప్రసాదం పెట్టి అమ్మవారి యొక్క అష్టోత్తరాలు చదువుకోవడం, షోడశోపచార పంచ ఉపచారాలతో ఆ ఒక్కరోజైనా భక్తితో చేసుకుంటే 9 రోజులు చేసిన పూజా ఫలితం మనకు వస్తుంది.
అద్భుతం అండి. కాలర్స్ ఉన్నారు, ఫస్ట్ కాల్ తీసుకుందాం. నమస్తే అండి,
నమస్తే అండి.
మీ పేరమ్మా?
నా పేరు మల్లేశ్వరి అండి.
మల్లేశ్వర్ గారు మాట్లాడండి అమ్మా రమాదేవి గారితో.
అదేనండి, భర్తని పేరు పెట్టి పిలవకూడదంటారు. మరి గుళ్ళో అభిషేకం చేసేటప్పుడు ఎట్టా చెప్పాలి?
అట్లంటారు. అది చాలామంది అంటే మనము పూర్వకాలంలో అసలు ఒసేయ్ ఓయ్ ఇట్రా ఇలానే పిలిచేవాళ్ళు. ఇప్పుడు మనకి నాగరికత పెరిగి చదువుకుంటున్నారు. పూర్వకాలంలో భార్యకి భర్తకి 15 ఏళ్ళు 18 ఏళ్ళు కూడా వ్యత్యాసం ఉండేది. పెద్దవాడు అనే ఒక ఆలోచన, ఇంటికి యజమాని అన్నట్లుగా పేరుతో పిలవకుండా శ్రీవారనో ఏమండి అనో పిలుచుకునే వాళ్ళు ఉన్నారు. అలా ఆలయంలో మనము అర్చన చెప్పేటప్పుడు చెప్పవచ్చు, పిలవట్లేదుగా మీరు అక్కడ చెప్పవచ్చు.
అవును.
ఇంట్లో కూడా భర్తని పేరుతో పిలవకూడదు. అసలు అందరికీ తెలియని విషయము, శ్రీవారు అని పిలిస్తే ఇంట్లో లక్ష్మి నిలబడుతుంది. ఎవరు ఆ శ్రీవారు? ఆయన వక్షస్థలం అందే లక్ష్మీదేవి ఉంటుంది. మీ ఫోన్లలో కూడా ప్రతి ఒక్క మహిళకి శ్రీవారు అని ఫీడ్ చేసుకోండి, శ్రీవారు అని పిలవండి. చాలామంది పిలుస్తారు, భలే ఆనందం వేస్తుంది వాళ్ళని చూస్తూ ఉంటే ఆ పిలుపుని. అలా పిలవండి. అర్చన చేసేటప్పుడు తప్పక చెప్పాలి, పిలవట్లేదు చెబుతూ ఉన్నారు అక్కడ. ఇటువంటి దీనికి ఏ ఆక్షేపణ లేదు.
తప్పకుండా. నెక్స్ట్ కాలర్. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
అమ్మా, అయ్యా మీ పేరు?
నా పేరు బాపు అమ్మ.
మాట్లాడండి.
ఏం లేదు, ఇంటిలో బిల్వ చెట్టు ఉందమ్మా. మండలి ఇవాళ ఇది వస్తున్నా ఇరువస్తున్నా బాగా పెద్దగా అయింది.
మండలు విరవవచ్చా? బాగా పెద్దగా అయింది బిల్వము అని.
ఆహా, ఓకే ఓకే.
చాలా అదృష్టం అంత విరివిగా బిల్వ వృక్షం ఇంట్లో పెరగటం అనేది. కాకపోతే విరవడం ఎందుకు? బిల్వం అందరూ కూడా కావాలని కోరుకుంటారు. ఏదైనా ఒక ఆలయంలో మొత్తము ఆ బిల్వాన్ని అంతా కోసి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది, ముళ్ళులు ఉంటాయి కాబట్టి తిరిగేటప్పుడు కళ్ళకు తగులుతాయి కాబట్టి ఉన్న బిల్వం దళాలన్నీ కోసి ఎవరైనా పూజకు వినియోగించుకుంటారు. మా లాంటి వాళ్ళు అసలు దానికోసం ఎదురు చూస్తూ ఉంటాం కాబట్టి.
అవును,
లేదా ఆలయంలో ఇచ్చేసప్పుడు మండల్ని ఒక తిథి చూసుకొని భగవన్నామం చెప్తూ ఆ మండల్ని విరిచి, మీరు ఆ మండల్ని ఎక్కడైతే అక్కడ వెయ్యకుండా అవి ఎండబెట్టుకోండి. ఎండబెట్టుకొని ఇంట్లో ధూపం వేసేటప్పుడు ఆ పుల్లల్ని విరిచి అందులో వెయ్యండి. చాలా మంచి జరుగుతుంది. దాని నుంచి వచ్చే వాయువు మన ఆరోగ్యాన్ని కూడా మంచిగా చేస్తుంది. ఇలా చేసుకోండి, బాగుంటుంది.
తప్పకుండా. నెక్స్ట్ కాలర్ మా. నమస్తే అండి.
నమస్తే అండి సంతోష్ గారు.
అమ్మా నమస్తే అమ్మా, మీ పేరు?
మా పేరు జయలక్ష్మి అండి.
జయలక్ష్మి గారు మాట్లాడండి అమ్మా రమాదేవి గారితో.
రమాదేవి గారండి.
ఆ! నమస్తే అండి. చెప్పండి.
మా ఇంట్లో శివలింగం, నంది అన్నీ ఉన్నాయండి. అభిషేకం చేసుకుంటారు మా వారు.
హ్మ్.
వెంకటేశ్వర స్వామి బొమ్మ కూడా ఉందండి. దానికి రోజు వెంకటేశ్వర స్వామి బొమ్మకి తులసి మాల ఏదో మాల వేస్తానండి. మంచిదేనండి?
మంచిదే. వెంకటేశ్వర స్వామికి తులసిమాల చాలా ప్రీతి. ప్రతిరోజు అభిషేకం మీ ఇంట్లో జరుగుతోంది అంటే, అసలు అభిషేకం చేస్తున్నారంటే పాపమే లేదు మనకి. ఎంతో పుణ్యం. మీరు చేసేది కరెక్టేనమ్మా. అలానే చేసుకుంటూ వెళ్ళిపోండి.
నెక్స్ట్ కాలర్ మా. నమస్తే అండి,
నమస్తే అమ్మా.
మీ పేరండి?
నా పేరు చంద్రకళమ్మ, నేను ఓల్డ్ సిటీకి వెళ్ళి మాట్లాడుతున్నా.
మాట్లాడండి.
మా ఇంట్లో టెర్రస్ మీద రాగి మొక్కలు మొలిచినాయమ్మా, మరి ఏ రోజు తీసేయాలంటారు? ఉండొద్దు అంటారు కదా.
గోడ మీద.
పైన సీలింగ్ మీద
ఆ! అవును. మధ్యలో ఎక్కడైనా కొంచెం గ్యాప్ వచ్చిన చోట రావి చెట్లు చాలా విరివిగా వస్తూ ఉంటాయి.
మొలుస్తూ ఉంటాయి,
అది ఏమవుతది అంటే అది ఉండటం ఏం మంచిది. దరిద్రం అట్లా కొంతమంది భయపడుతూ ఉంటారు.
వేర్లు వచ్చేస్తాయని.
కాకపోతే వేర్లు కుచ్చుకొని పోయి ఇది వేరైపోయి ఇబ్బంది, కొంచెం నష్టం జరుగుతుందని ఉండొద్దు అంటారు. ఏ రోజు అంటే తిథిని చూసుకోండి. శనివారం వద్దు. ఎందుకంటే శ్రీమన్నారాయణుడు అందులో నివసిస్తూ ఉంటాడు. అది తీయటం అంత సులభమేం కాదు. దానికేదో కొంతమంది యాసిడ్లు కూడా పోస్తారు తీయటానికి.
బా
ఏకాదశి ఉండకూడదు. ఇవి లేకుండా మీరు అష్టమి, నవములు ఇవి కూడా ఏమీ లేకుండా తీసుకోండి. శనివారం అయితే చేయకూడదు. శ్రీమన్నారాయణుడికి తిథి చాలా మంచిది. మళ్ళా రేపు ఆదివారం తొలి ఏకాదశి వస్తుంది. ఏకాదశి అస్సలు చేయకూడదు. ఎందుకంటే అసలు మహావిష్ణువుకి చాలా ప్రీతికరమైన రోజు. ఏకాదశి పూజలు చేస్తూ ఉంటాం. ఆ రోజుల్లో మీరు ఎవరైనా ఆ బిల్డింగ్ పనిచేసే వాళ్ళు ఉంటే వాళ్ళని పిలిపించుకొని నిదానంగా కొంచెం కష్టం నష్టం అనేది కూడా చూసుకోవాలి. వృక్షం భగవద్ వృక్షం కదా! నిదానంగా తీయండి. యాసిడ్ లాంటివి పొయ్యకండి. ఎందుకంటే వేర్లతో సహా బయటికి రావాలని ఆ పని చేస్తూ ఉంటారు. చూశాను నేను. అందుకని జాగ్రత్తగా. అందుకే పూర్వకాలంలో మట్టి ఇళ్ళకి అలా గ్యాప్లు వస్తే ఎంబడే మట్టి పూసేస్తూ ఉంటారు. ఇలాంటివి ఏమన్నా వస్తాయని. ఇప్పుడేమో మనం కాంక్రీట్లు, సిమెంట్లు కాబట్టి అది చూసుకునే సమయం ఉండట్లేదు. మళ్ళీ అవి ఆ చిన్న పనులకి రావట్లేదు కూడా పనిచేసేవాళ్ళు. కానీ ఇలా చూసుకొని తీసుకోండి.
తప్పకుండా. నెక్స్ట్ కాలర్, నమస్తే అండి,
అమ్మా నమస్తే అమ్మా.
మీ పేరండి?
నా పేరు లక్ష్మి అమ్మా.
లక్ష్మి గారు మాట్లాడండి అమ్మా రమాదేవి గారితో.
అమ్మా నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మా మేము శివలింగము ఇత్తడిది తెచ్చుకోవాలా అనుకుంటున్నామమ్మా.
హ్మ్.
ఏ రోజు తెచ్చుకుంటే బాగుంటుందమ్మా ఈ తిథులలో?
హ్మ్. మీరు ఇత్తడి లింగం తెచ్చుకోవాలనుకుంటున్నారంటే చాలామంది శ్రీశైలం, కాశీ ఇలాంటి ప్రత్యేకమైన పుణ్యక్షేత్రాలకెళ్ళినప్పుడు తెచ్చుకుంటారు. పుణ్యక్షేత్రాల నుంచి తెచ్చుకున్నప్పుడు మనం తిథులు, రోజులు ఏం చూసుకోకూడదు. ఎందుకంటే అది పుణ్యక్షేత్రం అంతే. ప్రతి తిథి మంచి తిథి అక్కడ.
లేదు ఇప్పుడు ఆన్‌లైన్‌లో తెప్పించుకుంటున్నాం. మనం ఎప్పుడో బుక్ చేస్తాం. అమావాస్య రోజు రావచ్చు. మనం ఏం చేస్తాం? భగవంతుడి యొక్క విగ్రహం ఎప్పుడు రావాలో ఇంటికి ఆయన నిశ్చయం చేసి ఉంటాడు కాబట్టి, మీరు స్వయాన వెళ్ళి ఏదైనా మీ ఊర్లో ఏదైనా దుకాణం ఉంది అంటే, ఈ తిథులే అమ్మ ఏం లేదు. అమావాస్య, అష్టమి, నవమి తిథులు చూసుకొని కొనుక్కోండి. మంగళవారం కూడా కొనొద్దు. మంగళవారం కూడా కొనకూడదు. మిగతా రోజుల్లో ఎప్పుడు తెచ్చుకున్నా సోమవారం తెచ్చుకుంటే ఇంకా చాలా మంచిది. ఆ రోజు తెచ్చి వెంబడి అభిషేకం చేయటం స్వామివారికి ఇంకా ఇంకా విశేషమైన ఫలితాలను ఇస్తుంది.
తప్పకుండా అమ్మా. నెక్స్ట్ కాలర్, నమస్తే అండి. హలో అమ్మా, చెప్పండి మీ సందేహం.
హలో, మా సందేహం అండి, అదే రావి చెట్టును మర్రి చెట్టు పెట్టుకుందాం అనుకుంటున్నాము, దాని గురించి అడుగుదామని అండి.
రావి చెట్టు, మర్రి చెట్టు.
రావి చెట్టు, మర్రి చెట్టు.
మర్రి చెట్టుని ఇంటి ప్రాంగణంలో చెప్తున్నారా అమ్మ మీరు? ఇంటి ప్రాంగణంలో అయితే మర్రి చెట్టుని చాలా వరకు అంటే చాలా పెద్ద ప్రాంగణం ఉండాలి.
అవును అవును
ఎందుకంటే అది వేర్లను చాలా దూరం తీసుకెళ్తుంది.
అవును.
అదే మన ఇంటికి కిందికి వెళ్ళిపోయింది అంటే ఇంటితో సహా పెకిలించేస్తుంది. కాబట్టి మర్రి చెట్టును ఎవరు ఇంట్ల దగ్గర వేసుకోరు. వేసుకోకూడదు కూడా అని చెప్తారు. ఆ మర్రి చెట్టు ఎప్పుడూ కూడా ఊరి శివార్లల్లోనే మనకి కనిపిస్తది. రావి చెట్టయినా చాలా పెద్దగానే వస్తుంది. కాకపోతే రావి చెట్టు మర్రి చెట్టు చేసేంత నష్టం చెయ్యదు మనకి. కాంపౌండ్ గోడల నుంచి అలా లోపల లోపల భూమి లోపలికి వెళ్ళిపోయి పెకలించేస్తుంది. కాబట్టి చూసి నాటుకోండి అని చెప్తారు. ఈ ఈ అంతేకాని నాటుకుంటే ఏదో వస్తుందా? లేదా నాటకపోతే ఏమీ రాదా అనేది ఇక్కడ ఏమీ లేదు. మన కోసం, మన ప్రయోజనం, మనం నష్టపోకుండా ఉండడం కోసమే చెప్పారు.
నెక్స్ట్ కాలర్ అమ్మా, నమస్తే అండి. అమ్మా టీవీ వాల్యూమ్ మ్యూట్లో పెట్టేసి మీ సందేహం చెప్పండి.
రమాదేవి గారు నమస్తే అమ్మ.
అమ్మా కొంచెం గట్టిగా మాట్లాడండి, చెప్పండి. అమ్మా టీవీ చూడొద్దమ్మా ప్లీజ్.
నమస్తే అండి.
చెప్పండి.
నేను తెల్లవారుజామున 3ంటికి లేచి స్నానం చేసి దీపాలు వెలిగించుకుంటానండి. బ్రాహ్మీ ముహూర్తం అంటే పుణ్యం అంటారు కదండి. అది పుణ్యం. బ్రాహ్మీ ముహూర్తం అంటే ఎన్నింటికి చేసుకోవచ్చండి?
అలాగే అమ్మా చెప్తారు.
అదే. అంటే ఇక్కడ చాలామంది ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా బ్రహ్మీకాల ముహూర్తాన్ని చెప్తారు. నేను పూజ చేసినా కూడా 3 నుంచి 5:30 లోపు బ్రహ్మీకాల ముహూర్తం అనే నేను నా భావనలో నేను అలాగే పూజ చేస్తా. ఓ రోజు 3కి లేస్తే ఒక అరగంట లేట్ అవుద్ది ఒక్కో రోజు. రాత్రి ఆలస్యంగా పడుకున్నా, అలసిపోయినా నిద్రొస్తది. ఒక్కో రోజు 4కి లేస్తే 5:30 అవుద్ది. 5:30 అంటే సూర్యుడు మనకి ఆయన పైకొచ్చే సమయం 5:30 తర్వాతే. కాబట్టి 5:30 వరకు చీకటి ఉంటుంది కాబట్టి మనం బ్రహ్మీకాల ముహూర్తంగానే పరిగణలోకి తీసుకోవచ్చు. ఆ కాలంలో పూజ చేస్తే అంటే నేను 5:30కి పూజ చేసిన రోజులు ఆ రోజుల్లో కూడా నా యొక్క సంకల్పం నెరవేరింది. అంటే అది బ్రహ్మీకాలం. అంటే నా అనుభవాన్ని నేను చెప్పటం. అంతే. కాబట్టి 3 నుంచి 5:30 వరకి మీరు 2:30 గంట పాటు బ్రహ్మీకాల ముహూర్తం గాని, అంటే పూజ దగ్గర చాలామందికి విగ్రహాలుంటాయి. మాలిన్యం తీయాలి, కొత్తగా పెట్టుకోవాలి, ప్రసాదం, స్నానము ఇవన్నీ సమయం పడతది. ఇల్లు శుభ్రం, బయట ముగ్గేయటం ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి, ఈ 2:30 గంట సమయాన్ని బ్రహ్మీకాల ముహూర్తంగానే కొన్ని చోట్ల నేను చదివినవి పరిగణింపబడ్డాయి కాబట్టి, మీరు చక్కగా చేసుకోవచ్చమ్మా. ఎంతో ఓపిక ఉండాలి 3 గంటలకు లేసి.
అవును
ప్రతిరోజు ఏదో సంకల్పం చెప్పుకొని 41 రోజు చేయటం చేశాం కానీ, ప్రతిరోజు చేస్తున్నారంటే ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం మీ మీద సంపూర్ణంగా ఉందనుకోవాలి.
అవును. నెక్స్ట్ కాలర్, నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరమ్మా?
మా పేరు లీలావతి అండి.
లీలావతి గారు మాట్లాడండి అమ్మా.
మాకు చిన్న స్థలమేనండి. ఒకటి వేప చెట్టు ఒకటి మా లెట్రిన్ దగ్గర పడి మలిచిందండి, చాలా పెద్దదైపోయింది.
హ్మ్.
ఇప్పుడు ఇల్లు కట్టుకోవాలంటే చెట్టు తీసి ఇల్లు కట్టకూడదు అంటున్నారు.
అవును.
ఇల్లు ఆగిపోయింది మాకు. అలాగే అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు.
అవును.
చుట్టుపక్కల కూడా కొమ్మలు వెళ్ళిపోతున్నాయి.
ఇది చాలా మందికుండే సమస్య.
అవును.
కొంతమంది ఏం చేశారంటే ఒకళ్ళు తెలిసిన వాళ్ళే ఆ చెట్టు ఇంటి మధ్యలో వచ్చేలాగా చుట్టూ ఇల్లు కట్టారు. కట్టారు. వృక్షాన్ని లక్ష్మీదేవితో సమానం, అలాగే అందరూ ఉండకూడదు, ఉండకూడదు అనంటే కట్టారు. అలా కట్టి వాళ్ళకి బాగా ఇబ్బందవుతోంది ఆ వృక్షంతో. చెట్లు మధ్యలోంచి రాలటం ఇవన్నీ కూడా ఇబ్బంది పడుతూ వాళ్ళు ఆ చెట్టుని నరికేశారు. నరికేశాక వాళ్ళు ఆర్థికంగా చాలా చితికిపోయారు. ఇలా చూసినప్పుడు ఆ వేప వృక్షాన్ని నరకటం లాంటివి వేరు చేయటం కానీ చెయ్యకూడదు. కాకపోతే అమ్మ, మీరు ఒకవేళ దాన్ని తీసిన మీ ఇంటి ప్రాంగణంలోనే మీరు ఇల్లు కట్టుకోగా మిగిలిన ఒక స్థలం అయితే ఆ వేప చెట్టుకు పెట్టండి. ఆ మొద్దును అలానే ఉంచండి. చాలా రకాలుగా వాడుకోవచ్చు మనం ఆ చింత ఏ వృక్షమైనా కానీ. నేను ఒక చోట చూశాను. చెట్లు కొట్టేస్తుంటే జీహెచ్ఎంసీ వాళ్ళు, అంటే వర్షాకాలం వస్తే చెట్టు పెద్దది విరిగి పడింది. ఆ మొద్దుల్లాగా ఉన్న వాటిని వాళ్ళు డిజైన్ చేసుకొని ఇంట్లో దాని మీద ఓ పెద్ద ఫ్లవర్ వాజు లాంటివి పెట్టి అలా మనం ఎన్నైనా చేయవచ్చు. అలా కట్టుకోండి కానీ సమూలంగా నిర్మూలించి అసలు లేకుండా చేయొద్దు. ఇంకో చోట ఆ వృక్షాన్ని నాటండి. నాటితే ఎటువంటి నష్టము కూడా మీకు రాదు.
తప్పకుండా. నెక్స్ట్ కాలర్, నమస్తే అండి. నమస్తే అమ్మా, మీ పేరు చెప్పండి. హలో, టీవీ వైపు చూడకండి అమ్మా, మాట్లాడండి ఫోన్లో.
మేడం.
అమ్మా చెప్పండి, మీ సందేహం చెప్పండి.
నా పేరు శాంతి మేడం.
శాంతి గారు చెప్పండి అమ్మా.
చూడలేదు మేడం.
మరి చూస్తున్నారు టీవీ వైపు, ఫోన్లో మాట్లాడండి, మీ డౌట్ ఏంటో చెప్పండి.
<coughs>
మేడం, ఇదే మర్రి చెట్టు రాగి చెట్టు పెట్టచ్చా పెట్టకూడదా మేడం? రాగి చెట్టు మర్రి చెట్టు పెట్టచ్చా అని.
ఓకే.
అలాగే అమ్మా. రావి చెట్టు, మర్రి చెట్టు మనకి ఇందాక కూడా ఒక కాలర్ చేశారు పెట్టొచ్చా అని. రావి చెట్టు, రావి వృక్షమైన ఏవైనా ఇవి వేళ్ళని బాగా విస్తరించుకొని పోయి ఉంటాయి కాబట్టి ఇంటి ప్రాంగణంలో పెట్టుకుంటే ఏంటిదంటే పునాదులతో సహా పెకలించేస్తాయి అవి.
కష్టం.
అంటే వేర్లు లోపలికి వెళ్తాయి.
అసలు మన శాస్త్రాల్లో ఉందా అండి? దైవ వృక్షాలే అయినా కూడా వాటిని తెచ్చి ఇంటి ప్రాంగణాల్లో పెట్టుకోవాలి.
ఇంటి ప్రాంగణ కొన్నిటిని వేసుకోవటానికి లేదు. ఎందుకంటే మన ఇంటి భద్రత మనం కూడా మనల్ని కూడా చూసుకోవాలి కాబట్టి.
తులసి వరకు. అవును.
ఇంకా మర్రి చెట్టు అయితే అసలు కొన్ని చోట్లయితే మర్రి చెట్టు కింద దయ్యాలు వేలాడుతూ ఉంటాయి అంటారు. మరి అవి ఇంటి ప్రాంగణంలో వేసుకుంటే, ఎందుకంటే ఆధారాలతో సహా చూసాం కాబట్టి అవి ఇంటి ప్రాంగణంలో వేసుకుంటే మరి భరించాలిగా.
అవును. నెగటివిటీ. అవును. <coughs> అవును.
రాత్రిళ్ళు అమావాస్య తిథులలో అవి వచ్చి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మరి ఆ భరించే శక్తి, తట్టుకునే శక్తి, ధైర్యం కూడా ఉండాలి. అందుకని ఈ వృక్షాలనమ్మ ఎవరైనా ఇవి ఆలయ ప్రాంగణంలో కానీ ఊరి అవతల పొలిమేరల్లోనే ఎక్కువగా మనకి ఈ మర్రి చెట్లు కనిపిస్తాయి. అక్కడ మాత్రమే ఇవి పెంచాలి. ఇండ్లలో పెంచకూడదనే చెప్పాలి.
అవును. ఇంటి ప్రాంగణంలో వేసుకోవాల్సిన మొక్కలు, చెట్లు దైవికంగా ఏముంటాయండి? బయట మనం పెంచుకోకూడనివి?
ఇంటి ప్రాంగణంలో మనం వేప, అలాగే బిల్వము, అలాగే మేడి చెట్టు, ఇవన్నీ దేవతా వృక్షాలు.
అవును. ఇవి పెట్టుకోవచ్చు.
జమ్మి చెట్టు పెంచుకోవచ్చు, ఉసిరి పెంచుకోవచ్చు. ఇవన్నీ కూడా మనం ఎక్కడో ఆలయాల్లో వెళ్ళి తోసుకొని తోసుకొని ఆరాధనలు చేయలేము. ఇంట్లో నేను కొంచెం సంతోషంగా మనమే చేసుకోవచ్చు.
అవును.
తృప్తి తీరా అక్కడ కూర్చొని ఏ పారాయణాలు చేయాలి, ఏ శ్లోకాలు చదువుకోవాలో చదువుకోవచ్చు.
చేయలేం.
ఇవన్నీ కూడా దేవతా వృక్షాలే కాబట్టి ఎటువంటి సందేహం లేకుండా నాటుకోవచ్చు.
సరే. నెక్స్ట్ కాల్ రండి. నమస్తే అండి.
నమస్కారం అండి.
మీ పేరమ్మా?
అమ్మ పేరు మంగతాయారండి.
చెప్పండి అమ్మా, మీ సందేహం చెప్పండి.
అమ్మ మన ఇంటి పక్కనే మంగతాయారండి.
చెప్పండి.
టీవీ చూడకండి, చెప్పండి ఫోన్లో.
చెప్పండి.
మారేడు చెట్టు ఇంటి ముందు ఉందండి. అంటే కొంచెం ఈశాన్యం దాటే ఉందండి. మన గ్రౌండ్లో కాకుండా కొంచెం గవర్నమెంట్ స్థలంలోనే ఉందండి ఇంటి ముందు. ఆ ఉండొచ్చా అండి చెట్టు, మారేడు చెట్టు అండి?
ఉండొచ్చు, ఏమీ కాదు. ఏ దేవతా వృక్షాల్లో మారేడు వృక్షం కూడా ఒక వృక్షం కాబట్టి ఏమీ కాదు. మీ మీ స్థలంలో కాదు, గవర్నమెంట్ అంటున్నారు ఇక్కడ ఇంకా సందేహమే అక్కర్లేదు. మీ ప్రాంగణంలో ఉన్నా కానీ ఏం కాదు. దేవుడు తనకై తానుగా వచ్చి పరమేశ్వరుడు మీ ఇంట్లో కూర్చున్నాడు. మీరు నాటకపోయినా వచ్చి కూర్చుంటున్నాడంటే ఆయన యొక్క అనుగ్రహం ఉంటేనే కాబట్టి ఎటువంటి సందేహం అక్కర్లేదమ్మా.
<chuckles>
మీ ప్లేస్లో కూడా కాదు, పోనీ ఒకవేళ ఉండకూడదు అనుకోవడానికి కూడా.
ఎస్. ఈరోజు ఏంటో వెరైటీగా అన్ని చెట్ల గురించి వస్తున్నాయి సందేహాలు.
చెట్ల గురించి వస్తున్నాయి
<chuckles> నెక్స్ట్ కాలర్. నమస్తే అండి.
హలో,
అమ్మా నమస్తే. టీవీ వాల్యూమ్ మ్యూట్లో పెట్టేసి ఫోన్లో చెప్పండి, మీ సందేహం ఏంటో.
నా సందేహం అమ్మ, మాకు పూర్వీకులు ఒక అమ్మవారిని నిలబెట్టారు. అది ఎప్పుడు నాతో నాలుగో తరం. హలో,
చెప్పండి.
వింటున్నామమ్మా.
నాలుగో తరం అండి. అది ఒకడు దౌర్జన్యం చేసి లాగేసుకున్నాడు. అది నాకు ఎలా వస్తుంది అంటారు?
ఓహ్! 4 తరాల నుంచి వచ్చి అమ్మవారి విగ్రహం ఎవరో దౌర్జన్యంగా లాక్కున్నారు. అది దౌర్జన్యంగా లాక్కున్నారు కదమ్మా! మీకై మీరు సొంతంగా ఏదో వద్దు నేను చేసుకోలేనని చేయలేదు కదా! మీరేం భయపడక్కర్లేదు. అటువంటి నమూనా మీ దగ్గర ఫోటో ఉంటే తీసుకెళ్ళి ఏ ఇత్తడి వాళ్ళు తయారు చేసేవాళ్ళు గానీ, ఎవరైనా గానీ వెండిది కావాలన్నా గానీ తయారు చేసిస్తారు నమూనా ఇస్తే. తయారు చేయించుకోండి. అమ్మకు తెలీదమ్మ మీరెంత బాధపడుతున్నారనేది. వాళ్ళు ఎటు దౌర్జన్యంగా, దొంగతనంగా తీసుకెళ్లారు కాబట్టి మీరు ఆ పని చేయకండి. కొత్తది తెచ్చిపెట్టుకొని మళ్ళా మీరు పూజల్ని మొదలుపెట్టుకోవడమే.
తప్పకుండా అండి. నెక్స్ట్ కాలర్, నమస్తే అండి. నమస్తే అండి, మీ పేరు చెప్పండి. ఓకే. ఇంకా వారాహి అమ్మ నవరాత్రుల గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. చివరి రోజు ఒకవేళ పూజ చేసుకున్నా కూడా ఆ రోజు ప్రత్యేకంగా చేయాల్సిన నైవేద్యాలు, పాటించాల్సిన విధి విధానాలు ఎంతవరకు ఉండగలిగితే బాగుంటుంది?
హ్మ్. నిజంగా ఉండాలి. ఒకవేళ రాత్రిపూట పూజ చేసుకుంటామంటే కూడా వీలైతే ఓపిక ఉండి, ఆరోగ్య పరిస్థితులు బాగుంటే ఉపవాసం చేస్తే మంచిది. లేదు అంటే పాలు, పళ్ళు ఇలాంటి సాత్వికాహారాన్ని స్వీకరిస్తూ అమ్మ పూజ చేసుకోవటం. లేదు తెల్లవారుజామునే చేసుకొని మేము ఆఫీసులకు వెళ్ళిపోతామమ్మా అంటే ఇంకేమక్కర్లేదు, ప్రసాదాలు కూడా నివేదన చేసేయొచ్చు. ఏముంది అమ్మవారికి బెల్లంతో చేసిన పాయసం, నిమ్మకాయ కానీ, చింతపండుతో చేసే పులిహోర కానీ, మినప్పిండితో చేసే గారెలు కానీ, పూర్ణాలు, బూరెలు ఇవన్నీ ఓపికకు సంబంధించినయి. సమయానికి సంబంధించినయి. కాబట్టి మీ ఓపిక, మీ సమయం, మీ ఆర్థిక పరిస్థితులు. కొంతమందికి ఆర్థిక పరిస్థితులు కూడా ఉండకపోవచ్చు. ఏదో ఒక ఆతృతతో చేస్తారు చాలామంది. ఎందుకంటే మా ఇంట్లో పనిచేసే పని మనిషి కూడా కార్తీక మాస స్నానాలు చేసి పూజ చేసొచ్చేది. అలాంటి వాళ్ళకి సమయం ఉండదు. ఆర్థికంగా వాళ్ళకుండదు. కాబట్టి బెల్లం ముక్క పెట్టిన అమ్మవారు అక్కడ మన భక్తినే అక్కడ చూస్తది.
అవును.
కాబట్టి ప్రసాదాలనేది ఇవి అని నిర్దేశించలేదు. ఓపికున్న వాళ్ళు వాళ్ళు ఇలాంటి ప్రసాదాలు పెట్టుకోవచ్చు. మంచి ఇప్పుడు మనకి సువాసన పువ్వులు ఎక్కువగా పూస్తాయి. వాటితో అమ్మ పూజ చేయాలి. సున్నితమైంది అమ్మవారు. కాబట్టి సున్నితమైన సువాసన అయిన పూలతో అమ్మవారి అష్టోత్తరాన్ని చదువుకోవటం, ఎక్కువగా మౌనంగా ఉండటం, శుచిగా ఉండటం. ఈ ఒక్కరోజైనా సెలవు తీసుకొని ఉంటే ఇంట్లో బావుంటుంది. కానీ కొన్ని చోట్ల అవి పని చేయవు మనకి. సాఫ్ట్‌వేర్‌లు అనుకోండి ఇవ్వరసలు. అలాంటి వాళ్ళేం చేస్తారంటే వెళ్ళినా కూడా అమ్మ నామ జపం చేసుకుంటూ చేయటం, మౌనంగా ఉంటూ మళ్ళా ఇంటికి తిరిగొచ్చాక అమ్మ పూజ చేసుకోవాలి. తలారా స్నానం చేయమని సాయంత్రం కూడా చెప్పను. కంఠ స్నానం చేసి ఉతికి శుభ్రపరిచిన దుస్తులు వేసుకోండి. నైటీలు కాదు, చీరలే కట్టుకోవాలి. లేదా డ్రెస్సులు వేసుకునే అలవాటు ఉంటే డ్రెస్సులు, చున్నీ వేసుకోవాలి తప్పకుండా. వేసుకొని చక్కగా అమ్మవారికి భక్తితో అప్పుడు మీరు పండో పాలో నైవేద్యం పెట్టి తృప్తిగా సమయం ఉంటుంది, అప్పుడు పూజ చేసుకోవాలి.
హ్మ్.
విధి విధానాలు అంటే అంటూ ముట్లు తగలకూడదు.
<clears throat>
కానీ ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకి అవన్నీ వర్తించవు కూడా, అవి తెలియదు కూడా కదా.
హ్మ్. అవును.
అంటూ ముట్లని ఇవన్నీ దూరంగా ఉండాలి. కొంచెం చీపుర్లు ముట్టుకోకూడదు అంటే ఇంట్లో పని వాళ్ళు సాయంత్రం రమ్మంటే రారు కాబట్టి పట్టుకోవాలి. తర్వాత స్నానం చేయమనేది అందుకే, ఇవన్నీ ముట్టుకుంటాం కాబట్టి. ఇలా కొన్ని నియమాల్ని ఎక్కువగా కఠినంగా నియమాలు ఏమీ చేయక్కర్లేదు. కొంతవరకు మన ఓపిక ప్రతి ఒక్కటి దృష్టిలో పెట్టుకోమని చెప్తోంది పురాణం. ఎందుకంటే దేహమే దేవాలయం. ఈ దేవాలయంలో అమ్మవారు కూర్చొని మనలోనే ఉంది. మనము వెతుకుతున్నాం బయట ఎక్కడో ఉంది అమ్మవారని. మనలో ఉన్న ఈ అమ్మవారిని వెతకటం కోసమే ఈ పూజలు, ఈ ఆరాధనలు. ఎప్పుడో రోజు అమ్మ మనలోనే ఉండి తన ఉనికిని తెలుపుతుంది, నేను ఉన్నాను నీలోనే అని. అంతవరకు పూజ చేయాలి కాబట్టి చక్కగా ఆనందంగా చేసుకోండి, కష్టపడి కాదు పూజ.
తప్పకుండా అండి. చాలా చాలా ధన్యవాదాలు. ప్రేక్షకుల సందేహాలు నివృత్తి చేయడం మాత్రమే కాదు, చక్కని విశేషాలు అందించారు. ధన్యవాదాలండి.
నమస్తే.
ఇది వాటి DHARMACHARANA కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.